కొత్తగూడెం బస్టాండ్ సెంటర్లో బిజెపి ఆధ్వర్యంలో నిరుద్యోగ మహాధర్నా నిర్వహించారు. గ్రూప్ పరీక్షలు రాసిన ప్రతి విద్యార్థికి లక్ష రూపాయల పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు కోనేరు సత్యనారాయణ, నిరుద్యోగ యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కేంద్రమిచ్చే కేంద్రమిచ్చే
తెలంగాణ గడ్డ మీద బీజేపీ జెండా మన.
ఈ ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవాళ మళ్ళా నడి రోడ్డున పడ్డారు. ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, ప్రతి ఒక్క విద్యార్థికి ఎవరైతే ఎగ్జామ్ రాశారో వాళ్ళందరికీ నష్టపరిహారంగా లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. అదేవిధంగా ఇమీడియట్ గా ఏదైతే రద్దు చేశారో ఆ పరీక్షను కూడా ఎమ్మటే.
బీజేపీ పార్టీ తలపెట్టినటువంటి టీఎస్పీఎస్సీ పరీక్షలు రాసిన నిరుద్యోగులకు లక్ష చొప్పున పరిహారం ఇవ్వాలని, మరి అలాగే ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కొన్ని లక్షల మంది నిరుద్యోగులు ఎగ్జామ్స్ కోసం అరో రాత్రులు కష్టపడి చదివినప్పుడు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి నిర్లక్ష్య ధోరణితోని మొత్తం కూడా ప్రభుత్వం యొక్క సహకారం ఉన్నదని విద్యార్థి జేఏసీగా మేము అనుకుంటున్నాము. మేము తెలంగాణ కోసం గత తొమ్మిది సంవత్సరాలు గ్యాప్ అంటే తెలంగాణ ఉద్యమం కోసం నీళ్లు నిధులు నియామకాల కోసం కాళ్ళు చెప్పులు అరిగిపోయి యూనివర్సిటీ స్థాయిలో కొన్ని వందల కేసులు మా మీద పెట్టుకొని ఏదైతే నీళ్లు నిధులు నియామకాలు ఈ ప్రాంతం తెలంగాణ కోసం మా యొక్క అస్తిత్వం కోసం మేము ఉద్యమం చేస్తే ఇదే కేసీఆర్ ప్రభుత్వం గద్దెనెక్కినటువంటి తొమ్మిది సంవత్సరాల కాలంలో నీళ్లు ఏమో గాని నియామకాల విషయానికి వస్తే ఈ రోజు ఉన్నటువంటి నిరుద్యోగుల పక్షాన మొత్తం పెద్ద బండరాయేసి మీ సావు మీరు సావండి, మా సావు మేము చస్తామని ఈ యొక్క కుట్రపూరితమైనటువంటి ప్రభుత్వంతోని ఆది ఈ యొక్క విద్యార్థి సమాజానికి కూడా తీవ్రమైన నష్టం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో మరో ఆరు నెలల కాలంలో రాజకీయ కురుక్షేత్రం జరగబోతుంది. ఖబర్దార్ కేసీఆర్ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. మీ యొక్క తెలంగాణ రాష్ట్రం కోసం మేము నీళ్లు నియామకాల కోసం మా చెమటాన్ని రక్తంగా మార్చి యూనివర్సిటీ స్థాయిలో మీ ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధిస్తే మాకు మీరు ఇచ్చిన మహా గొప్ప బహుమానంగా పేపర్ లీకేజ్ గా మేము అనుకుంటున్నాము. మరో ఆరు నెలల్లో రాజకీయ కురుక్షేత్రంలో విద్యార్థి జేఏసీగా మేము రాజకీయ రణరంగంలో మీ యొక్క రాజకీయ భవిష్యత్తుని కూడా మేము సిద్ధంగా ఉండడానికి కూడా మేము కేసీఆర్ ప్రభుత్వాన్ని రిప్రజెంట్ చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో కొన్ని వందల మంది మా విద్యార్థి సోదరులు కంచెలు దాటి కేసుల పాలై ప్రాణాలు అర్పించి మీ తెలంగాణ రాష్ట్రం కోసం అర్పిస్తే ఇదేనా మీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కనీసం టీఎస్పీఎస్సీ మీద మీరంటే ఇటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు పెట్టి కనీసం పర్యవేక్షణ లేకుండా పోవడం అంటే దుర్మార్గమైన పరిస్థితి. ఇదే భారతదేశంలో ఉన్నటువంటి యూపీఎస్సీ యూపీఎస్సీని చూస్తే రిక్రూట్మెంట్ ని ప్రభుత్వం కాల క్రమంగా ఉన్నటువంటి ఒక కాలండర్ విధానాన్ని పెట్టి ప్రభుత్వం యొక్క ఈ యొక్క విద్యార్థులకి సరైన దిశలో యూపీఎస్సీ ఎగ్జామ్ ని నిర్వహిస్తుంది. తెలంగాణ.